హలో గాయ్స్, మేమైతే ఉప్పాడ బీచ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే మేమైతే కాకినాడ అయితే వెళ్ళాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇలా అయితే ఇంకా సరదాగా స్నానం చేద్దామని చెప్పేసి బీచ్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఒకసారి మీకు ఈవినింగ్ బీచ్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి ఇయర్ రింగ్స్ మొత్తం అన్ని తీస్తాను. అంటే ఇంకా బీచ్లో స్నానం కదా, ఇవన్నీ ఎందుకని చెప్పేసి మొత్తం అన్నీ కూడా రిమూవ్ చేసుకొని ఇదిగోండి ఇప్పుడైతే స్నానం అయితే చేసాము. అండ్ మా హస్బెండ్ కూడా అయితే ఇదిగోండి బాత్ చేస్తున్నారు, చూపిస్తాను చూడండి లుక్ ఒకసారి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ అండ్ దిహాన్ అయితే ఇదిగోండి ఫ్రంట్కి అయితే వెళ్తున్నారు బీచ్ దగ్గర. మాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అయితే బీచ్ దగ్గర అయితే ఆగాము. మేమైతే అలా అయితే కాకినాడ అయితే వెళ్తున్నాం చిన్న వర్క్ ఉండి. ఇంకా అలా సడన్గా అయితే ఇక్కడైతే ఆగి ఇలా అయితే కాసేపు అయితే స్పెండ్ చేద్దామని చెప్పేసి బీచ్ దగ్గర అయితే ఉన్నాము. ఇంక ఇలా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఇంకా అలా బాత్ కూడా అయితే చేసేసాం అనమాట. అండ్ దిహాన్ వచ్చేసి ఫుల్ ఎంజాయ్ అయితే చేసేస్తున్నారు. దిహాన్కి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే దిహాన్ ఎప్పుడు మేము బీచ్ దగ్గర తీసుకెళ్ళలేదు, అంటే చిన్న పిల్లడు కదా అని చెప్పేసి ఎప్పుడు కూడా బీచ్ని అయితే మేము ప్రిఫర్ చేయలేదు. బట్ ఫస్ట్ టైం రావడం వల్ల అయితే ఇంకా చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవ్వాడు. ఇంకా మొత్తం అంతా కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. అండ్ పిల్లలతో ఎందుకు బీచ్కి రిస్క్ కదా అని అయితే అనుకోవచ్చు. మేమైతే ఇంకేం పెద్దగా ఇక్కడ ఏమీ చేయలేదు ఫ్రెండ్స్.
జస్ట్ నార్మల్గా
అలా ఫ్రంట్ అయితే ఉన్నాము, మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు. మా హస్బెండ్ ఒక్కరే అయితే అక్కడ లోపలికి వెళ్ళి కొంచెం స్నానం అయితే చేశారు. కానీ మేము దిహాన్ అండ్ నేను అయితే ఎదురే అయితే ఉండిపోయాము. అలా కెరటాలు వస్తుంటే ఇంకా అలా అయితే ఫ్రంట్ ఉండి అయితే చూస్తున్నాము. అండ్ ఓవరాల్గా బీచ్ లుక్ అంతా కూడా చూపిస్తాను చూడండి. ఈవినింగ్ టైం కాబట్టి చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది అండ్ బీచ్ కూడా చాలా బాగుంది. అండ్ బీచ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలర్ ఎలా ఉందో, వాటర్ అంతా కూడా కొంచెం మనకి బ్రౌన్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఎందుకంటే 1 వీక్ నుంచి అయితే ఫుల్గా అయితే తుఫాన్ వల్ల అయితే మొత్తం అంతా కూడా కలర్ అంతా కూడా మారిపోయింది. పెద్ద లుక్ అయితే లేదు ముందుతో కంపేర్ చేస్తే. ఎనీవే మేమైతే ఇక్కడైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలా అయితే వచ్చామన్నమాట. అందుకని మీకు కూడా షేర్ చేద్దాం ఒకసారి బీచ్ లుక్ ఎలా ఉందో చూస్తారని చెప్పేసి మీకైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మా ఉప్పాడ బీచ్కి వచ్చినట్టయితే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మా ఉప్పాడ వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అండ్ ఉప్పాడ బీచ్కి ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైనా సరే ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూస్తున్నాను. సరేనా ఫ్రెండ్స్.
టుడే అయితే ఈవినింగ్ ఇలా హ్యాపీగా ఎంజాయ్గా సింపుల్గా అయితే బీచ్ దగ్గర అయితే గడిచిపోయింది. ఇంకా మేము ఫైనల్లీ ఇంటికి వెళ్ళి అయితే ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఇదిగోండి రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా నేనైతే పెద్దగా బాత్ అయితే చేయలేదు, జస్ట్ ఫ్రంటే ఉన్నాను కదా. ఇదిగోండి హెయిర్ అయితే కొంచెం తడిసిపోయింది అందుకని చెప్పేసి ఇంకా హెయిర్ లీవ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ మా దెహాన్ అయితే ఇంకా లాస్ట్లో అయితే ఇంకా స్నానం చేస్తాడనమాట. అండ్ మేము చాలా సేఫ్గా దిహాన్ అయితే చూసుకొని ఫైనల్ ఇదిగోండి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. చూస్తున్నారు కదా, మేమైతే ఉప్పాడలో ఉన్నాం. బీచ్ ఎనీ టైం వెళ్తారని అనుకోవచ్చు, బట్ మేమైతే పెద్దగా ఎప్పుడు కూడా వెళ్ళము. ఉప్పాడలో బీచ్ ఉన్నా కానీ ఉప్పాడలో ఉన్న వాళ్ళు ఎక్కువగా అయితే ప్రిఫర్ చేయరు, బయట వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సేమ్ మేము కూడా అలాగే ఉప్పాడలో ఉన్నా సరే బీచ్కి అయితే ఎక్కువగా అయితే వెళ్ళము. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అలా వెళ్ళాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా హెయిర్ అయితే ఇంకా ఎగిరిపోతుందని చెప్పేసి స్కార్ఫ్ అయితే కట్టేసుకున్నాను అనమాట.
హలో గైస్, ఫైనల్గా మేమైతే ఇంటికి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా బీచ్కి వెళ్తామని, సడన్గా అయితే వెళ్ళామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలా బీచ్కి వెళ్ళి అయితే స్నానం అయితే చేసాము. ఫైనల్లీ ఇదిగోండి ఇంటికి అయితే వచ్చేస్తాము. అసలు జుట్టు చూస్తున్నారు కదా, చాలా దారుణంగా అయితే ఉంది. అంటే బీచ్ దగ్గర ఫుల్ గాలి అయితే ఉంటుంది కదా, ఇంకా మన క్లాత్స్ కానీ హెయిర్ కానీ ఇంకా ఫుల్గా అయితే ఎగిరిపోతుంది అనమాట. ఎనీవే అయితే ఏదో సింపుల్గా అలా అయితే బాత్ చేస్తాం. మీకు కూడా అయితే వీడియో అంతా కూడా షేర్ చేశాను కదా, బీచ్ లుక్ ఎలా ఉందో ఏంటో. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ బ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.